సరే, దేని గురించి అడుగుదాం అనుకున్నారు?
బిజినెస్ చేస్తున్నా నేను. గత సంవత్సరం నుంచి సరిగ్గా జరగట్లేదు బిజినెస్. నేను రెడీమేడ్ షాప్ పెట్టుకున్నాను.
ఏం business?
Readymade cloth business,
Readymade clothes. Okay, Saturn Ketu.
men's wear.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే చంద్రమహాదశలో ఓకే, ఈ ఆగస్టు వరకు బాగాలేదు. మెర్క్యూరీ లైన్ లో ఉండండి, లైన్ లో ఉండండి.
ఆగస్టు వరకు బాగాలేదు.
ఆ మూన్ లో మెర్క్యూరీ తర్వాత కేతు వచ్చాడు. ఈ మూన్ వచ్చేసి కేతు దాంట్లో ఉంది, మెర్క్యూరీ వచ్చేసి మార్స్ లో ఉంది, కేతు వచ్చేసి వీనస్ లో ఉంది. దాటాలి వీనస్ లో వీనస్ వచ్చేసి. ఏమండి, సెప్టెంబర్ లో బాగా నడుస్తుందండి. సెప్టెంబర్ నుంచి ఈ 2 నెలలు కొంచెం ఇట్లనే ఉండొచ్చు.
సెప్టెంబర్ నుంచి బాగా నడుస్తుందా? సెప్టెంబర్ నుంచి బాగుంటుంది సార్.
ఆ సెప్టెంబర్ నుంచి బాగా నడుస్తుంది. ఈ 2 నెలలు ఇట్లనే ఉండొచ్చు మీకు, ఎందుకంటే కేతుతో ముడిపడి ఉంది. అందుకని కేతు 12లో ఉన్నాడు ఆల్రెడీ మీకు.
అవునా, సరే సార్.
మీకు కళలు కూడా, కళలు ఏమన్నా విచిత్రంగా వస్తుంటాయి? కళలు
కళలు విచిత్రంగా వస్తుంటాయి, అప్పుడప్పుడు వస్తుంటాయి సార్.
ఏమొస్తాయి విచిత్రంగా?
ఏం మామూలు విచిత్రంగా వస్తుంటాయి.
గాల్లో తేలుతున్నట్టు వస్తుందా?
గాల్లో తేలినట్లు, నీళ్ళలో కొట్టుకుపోయినట్లు ఇట్లా వస్తున్నాయి.
నీళ్ళలో కొట్టుకుపోయినట్టు. ఓకే,
అలా వస్తున్నాయి.
సరే సరే, ఓకే అండి.
నీళ్ళు ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ వచ్చినట్లు అట్లా వస్తున్నాయి.
అదే అదే నీళ్ళలో తేలుతున్నట్టు, గాల్లో కూడా తేలుతున్నట్టు. అంటే నీళ్ళల్లో ఎలా అయితే మనిషి ఓ పడవ వెళ్తుందో అలా మీరు గాల్లో వెళ్తుంటారు.
అట్లా వస్తుంటాయి.
సరే, ఓకే అండి.